తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir, ఇప్పుడు చూసుకుంటే తాడేపల్లిగూడెంలో జెండా సభలో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ 24 సీట్లు ఎందుకు తీసుకున్నానో ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ రోజు చూసుకుంటే ముద్రగడ పద్మనాభం గారు ఒక లేఖ రాసి మీరు 24 సీట్లు తీసుకున్నందుకు నేను బాధపడుతున్నాను, అలాగే మీరు 2 సంవత్సరాల పదవీ కాలం, అలాగే 80 సీట్లు అడగాల్సింది అని చెప్పేసి అంటున్నారు. రెండింటికి సంబంధం ఏంటి?
మొన్న తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ పొగరేంటో కనపడింది. అతనిలో ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం. సముద్రం ఎవరి కాళ్ళ దగ్గర మొరగదన్నాడు, పర్వతం ఎవరికి తల వంచి సవాల్ చేయదన్నాడు. ఒక దేశపు జెండాకున్నంత పొగరు నాకుంది, నా పార్టీకి ఉంది అన్నాడు. గుంటూరు శేషేంద్ర శర్మ కవిత్వం చదువుతూ జనసేన మొత్తం ఊగిపోయింది. పవన్ కళ్యాణ్ ప్రసంగానికి బుల్లెట్లు, ర్యాకెట్ మంట పుట్టిందనమాట. వెంటనే ఇవాళ ముద్రగడ పద్మనాభం గారు లెటర్ రాశారా?
అవును.
అంటే ఇప్పుడు ఎలా చూడాలా, ఏమనాలా? ఇప్పుడు ఒకవైపు ఏమో చావు బతుకుల సమస్య, లైఫ్ అండ్ డెత్ సమస్య, ఏంటి జీవన్ మరణ సమస్యగా మారింది. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటం అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలకు, అక్కడ ప్రజా సంఘాలకు, మీడియాల ఒక సెక్షన్కి మనం చూసాం ఏ విధమైనటువంటి దమనకాండ, కేసులు, నిర్బంధం, ప్రశ్నించిన వాళ్ళ గొంతు నొక్కుతున్న సందర్భంలో ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ పిలుపుకి అందరూ స్పందించాలి, అతనికి అండగా ఉండాలి.
అవును.
ఏది అంతే తప్ప ముద్రగడ పద్మనాభం గారు ఇంటికి రాలేదనో, వస్తానన్నాడు రాలేదు, ఆయన ఏదో పని ఒత్తిళ్ళు రాలేదో, లేకపోతే ఇంకా ఈ వేరే కార్యక్రమాల వల్ల రాలేదో.
అంటే 2 సార్లు 2019లో ఒకసారి కిర్లంపూడి వస్తాను రాలేదు, ఇప్పుడు అయోధ్య తర్వాత కూడా వస్తాను కబురు పంపారు రాలేదు, అని పర్మిషన్ తీసుకోవాలంటే ఎంతో మంది అపాయింట్మెంట్స్ తీసుకోవాలని చెప్పేసి కూడా అన్నారు.
ఇప్పుడు కలిసే వాళ్ళంతా ఎవరు అపాయింట్మెంట్ తీసుకుని కలుస్తున్నారు? వల్లభనేని బాలశౌరి చేరాడు జనసేన పార్టీలో. ఎవరైనా మచిలీపట్నం ఎంపీ ఎవరైనా పర్మిషన్లు ఇచ్చారా? అంటే ఇవాళ ఏంటి ఈ వీటన్నిటికీ అతీతంగా ఏది ఈ విధమైనటువంటి భేషజాలకు, ఈ విధమైనటువంటి మనస్తత్వాలకి భిన్నంగా ఇవాళ అందరూ సమాజం అంతా అతని వెనక నిలబడాలి. పవన్ కళ్యాణ్కి మనం బలోపేతం చేస్తే అది జనసేన బలోపేతం, అది ఒక సమాజానికి బలోపేతం, జాతికి బలోపేతం అన్నమాట. ఇది మర్చిపోయి చిన్న చిన్న సంకుచిత మా ధోరణితో మా ఇంటికి రాలేదు, మా ఇంట్లో భోజనం చేయలేదు, నన్ను వాళ్ళ ఇంటికి పిలవలేదు, ఇది కాదనమాట. ముద్రగడ లాంటి సీనియర్ రాజకీయ నాయకులు వీళ్ళంతా ఉద్యమం నిలబెట్టారు. కాపు ఉద్యమాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళల్లో అగ్రగణ్యులు కాదనరు. ఏది చేగొండి హరిరామ జోగయ్య, లేకపోతే ముద్రగడ పద్మనాభం. ఇప్పుడు కాపు ఉద్యమం కోసం వీళ్ళ పొలిటికల్ లైఫ్ సాక్రిఫైస్ చేశారు. ముద్రగడ పద్మనాభం గారు లోక్సభలో సభ్యుడిగా పనిచేశారు, శాసనసభకు పనిచేశారు. అసలు తెలుగుదేశం పుట్టకముందే ఆయన ఎమ్మెల్యే, 78లోనే మంత్రి. అలాంటి వ్యక్తి కాపు ఉద్యమాన్ని భుజాన్ని వేసుకోవడం తర్వాత అసలు గెలవల, ఎమ్మెల్యేగా గెలవలేదు, ఓడిపోయారు, డిపాజిట్లు పోయిన పరిస్థితి. సరే, పొలిటికల్ లైఫ్ని కులం కోసం ఆయన త్యాగం చేశాడు. ఇవాళ కులం కాదు చూడాల్సింది, ఇవాళ ఏంటి, ఇవాళ అసలు బతుకు చూడాలి. లైఫ్ అండ్ డెత్ అంటోంది. అందుకే జనసేన ఇవాళ బతకాలి. పవన్ కళ్యాణ్ ఒక 24 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలోకి వెళ్ళాలి, అంతే తప్ప ఇప్పుడు పరిగెత్తుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కాళ్ళ కింద కట్టెలు పెట్టకూడదు, అది తప్పనమాట. వీలైతే అతని పరుగుకు సహకరించండి. నిన్న కూడా చెప్పాడు కదా తాడేపల్లిగూడెంలో, ఏమన్నాడు? ఈ సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు వీళ్ళు కాదు నాకు కావాల్సింది, నాతో పాటు పరుగు తీసేవాళ్ళు కావాలన్నారు. ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఏంటి, కేసీఆర్ ఇదే 56 సీట్లకు పరిమితం అయ్యాడు రాజశేఖర రెడ్డి దగ్గర.
అవును.
కేసీఆర్ 45 సీట్లకు పరిమితం అయ్యాడు చంద్రబాబు దగ్గర. నువ్వు ఆ పర్సంటేజ్ తీసుకుంటే 15%, 294లో 54 15%. 294 స్థానాల్లో 45 కేసీఆర్ తీసుకున్నది 15%. ఇప్పుడు ఈయన తీసుకున్నది 175లో 24.
అవును.
ఇది 20% అనమాట. దీన్ని మీరు అవహేళన చేయటం, ఎద్దేవా చేయటం కాదు ఇవాళ కావాల్సింది. ఇప్పుడు పవర్ షేరింగ్ అంటున్నారు. పవర్ ఎప్పుడు? పవర్ షేరింగ్ గురించి ఆలోచించాల్సింది ఎప్పుడు? ముందు గెలవాలి కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొని వీళ్ళు గెలవాలి కదా ముందు. అది కదా గండం. ఆ గండం గట్టెక్కాల. అతనికి 24 మంది ఎమ్మెల్యేలతో సభలోకి వెళ్ళాడు అనుకో, అప్పుడు అసలు సినిమా కనపడుద్ది అనమాట. ఇప్పుడు చిరంజీవి ఉన్నారు, ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, మొత్తం 294లో కంటెస్ట్ చేశారు. ఏం జరిగింది? ఆయనకి ఎంత వచ్చింది? 17 సీట్లు వచ్చాయి, 18% ఓట్లు వచ్చాయి. ఆయన పార్టీ కంటిన్యూ చేయకుండా కాంగ్రెస్లో కలిపేశారు. అదొక చారిత్రాత్మక తప్పిదం. దాంతో విభేదించి అన్న మీద ఎదురు తిరిగి పార్టీని కంటిన్యూ చేస్తున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. బతికిచ్చాడు, 10 ఏళ్లుగా పోరాటం చేస్తున్నాడు, తన సొంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు. మనం చెప్పుకున్నాం, ఆయన ఆస్తులు అమ్ముకుని పార్టీని కాపాడుకుంటున్న పరిస్థితుల్లో మీరు పార్టీ నడపటానికి నిధుల సమీకరణకు మీరు ఏ బాధ్యత వహించకుండా ఒడ్డు నుండి గడ్డలేయడం, ఇది ఇంత గొప్ప రాజకీయ నాయకులకి ఇది తగని పని అన్నమాట. ఎవరు? హరిరామ్ జోగయ్య గారు ఓపెన్ లెటర్స్ రాస్తారు, ఎవరు ముద్రగడ పద్మనాభం ఆయనది అయిపోయింది కదా అనుకుంటే ఇప్పుడు ఇవాళ బిగించేశారు ఎవరు? ముద్రగడ పద్మనాభం గారు. ఇది కాదు కదా, దీనివల్ల రేపటి ఎన్నికకి ఇది ఉపయోగపడుతుందా? రేపటి గెలుపుకు ఈ బహిరంగ లేఖలు కానీ ఇవి ఎంత మేరకి తోడ్పడతాయి? ఇవి ఎవరికి బలం? ప్రత్యర్థికి బలం.
ఈ లేఖల వెనుక వైసీపీ వాళ్ళ హస్తం ఏమన్నా ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఓపెన్ లెటర్స్ ఇంకా రావాలని కోరుకుంటున్నాడు.
కోరుకుంటున్నారు.
ఎందుకంటే ఇది ఎంత ట్రాజెడీ అయితే అతనికి అంత పండగ, వీళ్ళెంత భగ్నం అయితే, వీళ్ళెంత విచ్ఛిన్నం అయితే తనంత లాభపడతాడనేటటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి లాభాల కోసం వీళ్ళు ఇది కాకూడదు, ఏది పావులుగా మారకూడదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేతుల్లో పావులుగా ముద్రగడ మారాడనో చేగొండి మారాడనో చెడ్డ పేరు ఇంత గొప్ప రాజకీయం చేసినటువంటి ఇద్దరు ఘనాపాటీలకి రాకూడదన్నమాట. ముద్రగడ పద్మనాభం ఇవాళ రాసిన లెటరు 80 సీట్లు అడుగుతారనుకున్నాం, 2 ఏళ్ళు సీఎం అడుగుతారనుకున్నాం. అంటే ఆయన నిన్న చెప్పాడు స్పష్టంగా, ఏమని? అసలు నేను అభ్యర్థుల్ని నిలబెట్టగలనా? ఈ 80 మంది అభ్యర్థులు ఈయన చెప్పిన దాని ప్రకారం వాళ్ళకి నేను ఆర్థిక వనరులు సమకూర్చగలనా? పోలింగ్ ఏజెంట్లు, బూత్ మేనేజ్మెంటు, ఒక్కొక్క బూత్ మేనేజ్ చేయాలంటే ఇవాళ బూత్ ఏజెంట్లు ఉండాలి. నిన్న చెప్పాడు కదా, సంస్థాగతంగా మన పార్టీ ఇంత బలోపేతం కాలేదు, ముందు యుద్ధం చేద్దాం, గెలుద్దాం, ఆ తర్వాత నిలబడదాం. ఏమని చెప్పాడు పవన్ కళ్యాణ్? ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కడుతున్నాను, నిన్నటిదాకా మెతుకు మెతుకు చూసుకున్నాం, ఇటుక ఇటుక కట్టి ఇప్పుడు ఇల్లు కడుతున్నాను, ఇది కోటగా మారుస్తాను అంటున్నాడు. అవతల వాడి కోట బద్దలు కొడదాం అన్నాడు. అందుకు కదా వీళ్ళు తోడ్పడాల్సింది. అది చేయకుండా ఇలా శల్య సారథ్యాలు చేయటం. ఇవాళ రాసిన దాంట్లో కూడా పద్మనాభం గారు అన్నారు, ఏదో తుప్పు పట్టిన ఇనుము అని.
అంతవరకు సపోర్ట్ చేస్తారు, కరెక్ట్గా ఎలక్షన్స్ ముందునే తిరగబడ్డం.
తుప్పు పట్టిన ఇనుము అంటే ఆయన అలా అనుకోకూడదు అనమాట. ఈ తీసేసిన తహసీల్దారులు వీళ్ళు కాదు కదా, ఓడగొట్టిన నాగళ్ళు ఇవాళ పవన్ పరుక్కి ప్రతిబంధకాలు అవుతున్నాయి. ఇవాళ ఉండాల్సింది అతను కోరుకున్నది, అతని వెంట పరుగు తీయండి, అతనితో పాటు నిలబడండి. మనం ఇందాక అనుకున్నాం పవన్ కళ్యాణ్ వీళ్ళింటికి రాలేదు, ఏం ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు? ఈయన వెళ్తానంటే ఆయన వద్దంటాడా? ఆయన స్వాగతించడా? అంటే భేషజాల వల్ల ఏ విధంగా జాతి నష్టపోతుంది, సమాజానికి ఎలా గండి పడుతుంది అనేది మనకు కనపడుతుంది. ఇప్పుడు ఏంటి, పవన్ కళ్యాణ్ మళ్ళా 2019 ఎపిసోడ్ రిపీట్ కావాలని కోరుకుంటున్నారా? ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటున్నారా, ఓడాలని కోరుకుంటున్నారా? 2019లో ఆయన మొత్తం అన్ని సీట్లలో కంటెస్ట్ చేశాడు. బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో పొత్తు పెట్టుకుని ఏం చేశాడు? 136 సీట్లలో జనసేన అభ్యర్థులను నిలబెడితే ఏం జరిగింది? 16 సీట్లలో డిపాజిట్ వచ్చింది, 122 సీట్లలో డిపాజిట్ పోయింది. అప్పుడు ఎందుకని ఓట్లేదు వీళ్ళంతా? అవును, 2019లో ఇదే ముద్రగడ పద్మనాభం, ఇదే చేగొండి హరిరామ జోగయ్య, వీళ్ళు మొత్తం ఇవాళ ఎవరైతే విమర్శలు చేస్తున్నారో ఈ కాపు సమాజం ఎవరైతే ఇవాళ పవన్ కళ్యాణ్ని తిడుతున్నారో, విమర్శిస్తున్నారో వాళ్ళంతా 2019లో పవన్ కళ్యాణ్ జనసేన వెంట ఎందుకు లేరు? ఆ రోజు వీళ్లే గనక అతనికి అండగా నిలబడి అలాంటి ఘోర ఓటమి ఆయనకి ఎదుర్కోకుండా ఉన్నట్లయితే 2 చోట్ల ఓడించారు కదా. పవన్ కళ్యాణ్ 2 చోట్ల కంటెస్ట్ చేస్తే 2 చోట్ల మరి ఆయన్ని ఓడించే పరిస్థితి, ఆయన ఓడిపోకుండా వీళ్ళెంత మేరకి ఆ రోజు నిలబెట్టారు. ఇది కాదు కావాల్సింది, సమాజం కోరుకుంటోంది ఇది కాదనమాట. ఇక ఈ రాబోయే 40 రోజులైనా కూడా ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జిత్తులు ఎత్తులకి వీళ్ళు బలి కాకుండా అనుకున్న లక్ష్యాన్ని వీళ్ళు చేరుకునేలాగా పవన్ కళ్యాణ్ వెంట నిలబడాలి, ఆయనతో పాటు పరుగు పెట్టాలి.
Yeah sir, thank you sir.
నమస్తే.